ముఖేష్.
గుట్ట తొలుచుకుని కూడా ఏమైనా గుట్ట తొలుచుకోవాలి.
ఇంకోటి
ఏం బాబు
ఏమన్నారు, రూరల్ ఏమన్నారు? IT proposed IT ఏమో ఇది, ప్రపోజ్డ్ IT ఏమో ఇది. ఇట్లకెళ్ళి ఇట్లా పోతుంది. మనం ఏం చేసామంటే దీన్ని కొంచెం కిందికి ఈ రోడ్ కలుస్తుంది, ఇక్కడ రోడ్ కలుస్తుంది, పైకి వెళ్తే కనిపిస్తుంది.
నువ్వేంటి వాడు గుట్టకు జేసీబీ
ఐఫోన్.
ఎందుకంటే మీరు అక్కడ జాగలేకుంటే ఏం చేస్తారు? నాకు దగ్గర జాగలేకుంటే ఏం చేస్తారు? జాగలితే మంచిది. 4-5 ఎకరాలు, 5 ఎకరం కాదు, 5 ఎకరాలు కావాలి. మళ్ళీ దానిలో అడ్వాన్స్ టెక్నాలజీ ఒక కాడ పెట్టి IT ఒక కాడ పెడితే కాదు కదా, అవన్నీ ఒక కాడ ఉండాలి కదా బాబు.
ఇప్పటికే మూలకైనా ఇది మనకు
ఏం సార్
ఇక్కడ అయితేనే బాగుంటుంది.
సార్ ఇది ఏంటంటే కాలేజీకి అంటే వచ్చేదంతా మిడిల్ క్లాస్ పిల్లలు కాబట్టి మనకి దిగిన బస్ ఫెసిలిటీ ఇక్కడ ఈజీగా ఉంటుంది. అంటే వాకబుల్ డిస్టెన్స్లో వాళ్ళకు ఫెసిలిటీ ఉంటుంది.
అంటే 5 ఎకరాలు వెళ్ళుద్దా?
మ్యాక్సిమం ట్రై చేస్తే మాట్లాడుతుంది, ఎందుకంటే ఈ నుంచి అంత లాంగ్ ఉన్నది కదా.
అడ్డంలో 100 ఫీట్లు ఉండాలి.
అడ్డంలో ఉన్నది సార్, ఉన్నది ఉన్నది 100% ఉన్నది
32 ఉంది.
అంటారు కానీ
వస్తుంది అన్న, 150 ఉన్నది.
కెనాల్కి వెళ్ళే 100, సెంట్రల్కి వెళ్ళే మనకైతే
దారుణం అంటే అయితే ఘోరం సార్ అది.
అరే మీరు నిద్రపోతే ఏం చేస్తారు?
సార్ ఇది సేమ్ ఇట్లా ఉండే సార్, ఇది ఈ దాకా సేమ్ ఇంతే రేంజ్ ఉండే.
పుట్ట
పోతా ఉంటే వాళ్ళ కింద ఇత్తులు అల్లుకుంటూ వస్తున్నాడు. ఇది పంట ఈ భూమి ఆక్యుపై చేసుకుంటున్నాడు ఆయన.
అరే చేస్తుండే వాడు వాడు తమాషా, వాడు దీని అసైన్మెంట్ కూడా తీసుకున్నాడు.
ఎడ్యుకేషన్ ఆఫ్ ఇండియా ఉంది కదా, అన్ని ఇన్స్టిట్యూట్స్ అవుతున్నాయి కాబట్టి ఇది.
ఇది దాకా వస్తుంది,
ఇప్పుడు 6 ఏదో అంటే కదా, 6
మెయిన్ రోడే కదా ఇప్పుడు చెప్పేది, ఇది మెయిన్ రోడే కదా.
లక్ష్మా, ఈ కెమెరాలు తీయ, నా కెమెరాలు తీయ.
ఏ వాళ్ళ నువ్వు తీ, నేను తీస్తా.
నిమ్మల.
పర్లేదు, no problem. Computers is only for 1 year. Each trade sanction ఎంత?
24 sir.
Each trade 24
24 plus 24 sir, 2 units అంటే 48 sir. Computer 2 sections sir. 24 plus 24 48 every year sir.
every year. Oh yes, అదే నాకు అర్థమైంది. 24 24 48 అంటే కొత్తగా వచ్చింది.
లేబర్ డిపార్ట్మెంట్ లేబర్ ఇది సీట్స్ వెకెట్
వేరే ఆస్పెక్ట్
ఆప్షన్ మళ్ళీ మనకు
మళ్ళీ ఇవ్వరు sir.
Online admission, that's online admission. All India policy ఉంది.
సార్ దీనికి AICTE conducted by DGT sir, Director General All India syllabus ఉంటుంది, ఆల్ ఇండియా ఆర్టికల్ ఉంటుంది, ఆల్ ఇండియా సర్టిఫికేట్ ఉంటుంది.
States.
All states CBT
State government has no discretion.
No sir, state government only they will conduct examination and they will pay the salary.
The seats filling లోపల
Problem sir, అందుకే మన స్టేట్ లెవెల్
మెట్రికులేషన్ 10 అంతే కదా.
sir. 10th pass after 10th
After 10 this for 2 years
sir. Planning, surveying, levelling పెట్టేస్తారు.
dots 40
MUNICIPAL plan లేదు
40 electrician 40 ఇది కూడా 2 sections లోపల.
అయితే లోకల్ ఏరియా సార్ ఎవరైనా సార్. మనకు ఆల్ ఇండియా లెవెల్ మన ITI పిల్లలు production sir, national sir కొంచెం
national award వచ్చింది సార్ మన పిల్లలకి ఇద్దరు. Sir sir sir
all India level మన ఐటీఐ పిల్లలు sir. All India level ఢిల్లీలో ఇచ్చారు సార్.
ఢిల్లీలో sir. Sir sir
ఈ అబ్బాయి
నాకు
ఇది IT certificate, dual level certificate.
బయట అప్పుడు కూడా బాగుంటుంది.
బాగున్నాయి చాలా.
కొంచెం
Warden sir, hostel warden.
తెలుసు నాకు.
పోయి పోయి తమ్ముడు.
ఇంకొక చిన్న
కార్పొరేట్
అదే
మేడం తలా.
ఏ వేణు గారు ఆయన ఎక్కడ మంచిది అయిపోయినాయి.
Normal water.
ఇప్పుడు సమాజంలో ఏ విద్యా అవకాశాలైనా అల్టిమేట్ గోల్ is employment. బాధ్యతలు ఏదైతే ఉందో, ఒకటి ప్రభుత్వ పరంగా ఉద్యోగ అవకాశాలు కల్పింపచేయటం, రెండోది ఏదైతుందో ప్రైవేట్ సెక్టర్లో సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ పొందటానికి ఏదైతుందో వారికి శిక్షణ, అంటే ఇటు రాష్ట్ర స్థాయిలో కానీ, జాతీయ స్థాయిలో కానీ, అంతర్జాతీయ స్థాయిలో కానీ ఉద్యోగ అవకాశాలు పొందబడే విధంగా గతంలో it was, I think, I believe it was in 2008 and 9, 2008-9లో JAGTIAL అంటే అప్పటి డివిజన్ కేంద్రం ప్రత్యేకంగా ఇక్కడ ఒక ఇండస్ట్రియల్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ ఏర్పాటు చేయడం జరిగింది. It was in 2008 and 9, I believe, 8, 2008లో. అప్పుడు then Congress government labour department ద్వారా, లేబర్ అండ్ ఎంప్లాయ్మెంట్ డిపార్ట్మెంట్ ద్వారా ఏర్పాటు చేయడం జరిగింది. దాంతో ఏదైతుందో లేటర్ తదుపరి ఈ ITI now it has become జాతీయ స్థాయిలో గుర్తింపు పొందబడే విధంగా the states are training is identified and recognized by and certificates are also issued by Director General of Nation. అంటే ఈ సర్టిఫికేట్కి ఏదైతే ఉందో జాతీయ స్థాయిలో గుర్తింపు ఉంటుంది సర్టిఫికేట్. ఇప్పుడు మనం గల్ఫ్ పోయే వాళ్ళు అటు కార్మికులు ఉంటారు కదా, వాళ్ళకి ఏదైతే ఉందో once if anybody gets the certificate, వాళ్ళు one will get more than about 1 lakh salary employment దొరికేటువంటి ఒక అవకాశం ఉంటుంది. ఇప్పుడు మన దగ్గర JAGTIAL ఏదైతే ఉందో ఇటు కంప్యూటర్ ఆపరేటర్స్ ఒక సెక్షన్ ఉన్నది, two sections are each 24. One trade computer operator, దాని ఒక ట్రేడ్ COPA.
డ్రాఫ్ట్స్మెన్ సివిల్ది ఒక ట్రేడ్, ఎలక్ట్రీషియన్ది ఒక ట్రేడ్, అంటే 3 ట్రేడ్స్తో ఏదైతే మన ITI కాలేజీ నిర్మింపబడుతుంది. ఇప్పుడు రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తదుపరి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చొరవ తీసుకొని ఫర్ ఆల్ కార్పొరేట్ కంపెనీస్ వాళ్ళ సిఎస్ఆర్ గ్రాంట్ అని ఉంటుంది. ఫర్ ఆల్ కార్పొరేట్ కంపెనీస్ అంటే వాళ్ళు సర్టన్ ప్రపోర్షన్ ఆఫ్ అమౌంటే they have to spend for social responsibility కింద డబ్బు ఖర్చు చేయాల్సి ఉంటుంది. Corporate social responsibility CSR grant అంటారు దాన్ని. ఇప్పుడు Telangana స్టేట్ గవర్నమెంట్ ఏదైతున్నదో ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చొరవ తీసుకుని శ్రీధర్ బాబు గారు ఏదైతుందో వారు ఇండస్ట్రియల్ మినిస్టర్గా ఈ టాటా టెక్నాలజీ లిమిట్తోని టాటా టెక్నాలజీ లిమిట్స్ వాళ్ళతో ఏదైతుందో కోఆర్డినేట్ చేసి వాళ్ళ ద్వారా ఈ ITI సెంటర్స్ ఏవైతే ఉన్నాయో రాష్ట్రంలో వాటిని
ATC centre.
Upgrade చేయబడే విధంగా అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్, ఇప్పుడు present this is called only industrial training institute. ఇప్పుడు దీన్ని ఏదైతే అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్గా రూపుదిద్దబడే విధంగా ఏదైతుందో ఈ టాటా టెక్నాలజీ లిమిట్స్ ఏదైతే మన సిఎస్ఆర్ రెస్పాన్సిబిలిటీ కింద 90% ఆఫ్ the grant వాళ్ళు ఇస్తే 10% స్టేట్ గవర్నమెంట్ షేర్ యాడ్ చేస్తుంది. And this total project cost is about 2400 crores. Total project cost is about 2400 crores total project cost. ఇప్పుడు అందులో భాగంగా ఇనిషియల్ ఏదైతే మన స్టేట్ గవర్నమెంటే బిల్డింగ్స్ అండ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేషన్ కొరకు అప్పుడు 400 కోట్లతో ఏదైతుందో మన రాష్ట్రంలో 65 ITI సెంటర్స్ని ఐడెంటిఫై చేసి, మన రాష్ట్రంలో 65 ITI సెంటర్స్ని ఐడెంటిఫై చేసి ఇప్పుడు 65 ITI సెంటర్స్లలో మన JAGTIAL ఒకటి కావటము నిజంగా కూడా గర్వించదగ్గ విషయంగా నేను భావిస్తున్నాను. అంటే దీంతో భవిష్యత్తు లోపల నిరుద్యోగ యువతకు వీళ్ళ కేవలం ఏదైతుందో సాధారణ విద్యా అవకాశాలని కాకుండా వీళ్ళ ఉద్యోగ అవకాశం పొందబడే విధంగా ఒకవైపు ITI సెంటర్ కొనసాగడము. ఇప్పుడు మనం పేర్కొన్న ITI సెంటర్స్లో we have 3 trades. When it comes to advance technology centre project కింద అదనంగా మనకి ఇంకా 6 ట్రేడ్స్ యాడ్ అవుతాయి. అదనంగా ఈ మూడింటికి తోడు ఇంకా 6 ట్రేడ్స్ యాడ్ అవుతాయి. I read out give to you also. Number 1, manufacturing process control automation.
Manufacturing process control automation. Second one is industrial robotics digital manufacturing. Third one is artisan using advanced tools. Fourth one is basic designer and virtual verifier. This also under comes under mechanical. Fifth one is advanced CNC mechanic machining technician. Sixth one is mechanic electric vehicle. అదనంగా మనకు 6 ట్రేడ్స్ యాడ్ అవుతున్నాయి. ముందు 3 ఉన్నాయి, ఇప్పుడు అదనంగా అడ్వాన్స్డ్ టెక్నాలజీ సెంటర్ మనకు రావడంతో అయితే ఇంకా 6 ట్రేడ్స్ మనకు వచ్చేస్తున్నాయి. దీనికి సంబంధించి మనకు ఆల్రెడీ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ టెండర్ ప్రక్రియ పూర్తి చేయబడడం జరిగింది. అదే సైట్ ఏదైతుందో మనం ముందుగా ITI కళాశాల కొరకు అప్పుడే మనం 2008-9లో the then గవర్నమెంటే allocated 4 acres of land ఇప్పుడు టిఆర్ నగర్లో ఏదైతుందో మనం అలొకేట్ చేసి సైట్ కూడా హ్యాండ్ ఓవర్ చేసి ఉమ్మడి రాష్ట్రం. తర్వాతి కాలంలో ఏమైపోయిందంటే ఆ 4 acres site సరే అప్పుడు ఈ ITI కావాల్సినటువంటి ఒక భవన నిర్మాణానికి కావాల్సిన నిధులు మంజూరీ పొందలేకపోవటము, telangana రాష్ట్రం ఏర్పడిన తదుపరి ఆ స్థలాన్ని ఏదైతున్నదో అప్పటి then collector దాన్ని MUNICIPAL శాఖకు అప్పగించేసి ఇది which was already handed over to the ITI, దాని మున్సిపాలిటీకి ఏదైతుందో పట్టణ ప్రగతి కింద ఇచ్చేసింది. ఇప్పుడు మనం ఇట్లా పోతే ఆ రైట్ సైడ్ పెద్ద ఏదో భవనం పెంచింది చూడు, పట్టణ ప్రగతికి ఇచ్చేసింది. మనకు ఆ సైట్ ఉండి ఉంటే మనకు అక్కడ కట్టేస్తే ఇటువంటి సెంట్రల్లీ లొకేటెడ్ అయిన పిల్లలకి ఏదో బాగుంటుంది. ఇది ఎప్పుడైతే ఈ అడ్వాన్స్డ్ టెక్నాలజీ సెంటర్ రావడం జరిగిందో ఇప్పుడు పోయిన కలెక్టర్ యస్మిన్ బాషా గారిని పర్సనల్గా నేను రిప్రజెంట్ చేశాను. యాక్చువల్ మనకు 4 acres identify ఉన్నది. అది you see that 4 acres site which was earlier allocated for ITI, let it be restored or అనేది సూటబుల్ సైట్ బి గివెన్ అని చెప్పని రిప్రజెంట్ చేసింది. పాపం ఆమె కలెక్టర్ బాగా పర్సనల్గా చాలా తిరిగింది, 2-3 రకాలు తిరిగి తిరిగి ఏదైతుందో అల్టిమేట్గా ఇప్పుడు ఈ నర్సింగాపూర్ గుట్ట దగ్గర ఒక సైట్ ఇచ్చింది 5 acres. అంటే మొత్తం రాఖీ అయిపోయింది. ఆ రాఖీలో ఏదైతే ఉన్నదో sir of course construction can be taken తీసుకురాదని చెప్పాను కాదు, అది is totally isolated area లాగా అయిపోయింది అన్నట్టు, టోటల్ ఐసోలేటెడ్ ఏరియా లాగా అయిపోయింది. ఒక స్టేజ్ లోపల అక్కడ నాక్ దగ్గర చేస్తే బాగుంటుందని కూడా ఆలోచించినా కానీ అక్కడ సఫిషియెంట్ ల్యాండ్ మనకు లభిస్తుంది, అక్కడ కనీసం ఒక 5 acres లభించాలని చెప్పాలి. అది ఇక్కడ ఎక్కడెక్కడ సైట్స్ అని చూడటం కూడా జరిగిందే. ధరూర్ క్యాంప్లో సైట్ అందుబాటులో ఉంటే ఇప్పుడు అప్పుడు ఒక 10 acres ఏదో జ్యుడిషియరీకి ఇచ్చినట్టు. ఇంకేదైనా సైట్ లెఫ్ట్ ఓవర్ అవైలబుల్ ఉంటే ధరూర్ క్యాంపులో అయినట్టయితే మోర్ ప్రిఫరబుల్ ఉంటుందని ఒక ఐడియా ఆలోచన. ధరూర్ క్యాంపులో అయినట్టయితే మోర్ ప్రిఫరబుల్ ఉంటుందని ఒక ఆలోచన. సరే, ధరూర్ క్యాంపులో అందుబాటులో లేకుండా ఉండి ఉన్నట్టయితే ఇతరత్ర ఎక్కడ చేయటం ఏంటి, చెల్గల్ కానీ లేక ఇంకా అదే నర్సింగాపూర్ అవుతుంది. అల్టిమేట్గా somewhere we have to go for construction effect. ఒకసారి ఇది మన కన్స్ట్రక్షన్ అయిపోతే బై నెక్స్ట్ అకాడమిక్ ఇయర్, మనం 24-25 ఉన్నాము, by next academic year by 25-26 Jagtial ఏదైతుందో మనకి advanced technology centre project trades ఏదైతుందో మనకు JAGITYAL ఆరంభింపబడడం ఏదైతుందో మొత్తం ఈ ప్రాంతంలోని నిరుద్యోగ యువతకు మనకు పెద్ద అవకాశం కల్పించిన వాళ్ళం అవుతామని చెప్పంటూ నేను. ఇప్పుడు బేసిక్ ఇప్పుడు ఎడ్యుకేషన్ is for employment అన్నట్టు ఏదైతున్నదో telangana రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తదుపరి రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ దీని concern industries minister Sridhar Babu గారు ఏదైతుందో చొరవ తీసుకొని ఈ టాటా టెక్నాలజీ లిమిటెడ్ వారిని సంప్రదించి వారితో దాదాపు 2000 కోట్ల రెండు అంటే మనం 10% యాడ్ చేస్తే మొత్తం వచ్చి 90% వస్తాయి కదా. 90% అంటే we are getting grant of about 2000 crores. 2000 కోట్లు ఏదైతుందో టాటా టెక్నాలజీ లిమిటెడ్ వారితోని సిఎస్ఆర్ గ్రాంటే మన రాష్ట్రంలో నిరుద్యోగ యువత వారికి ఉద్యోగ అవకాశాలు కల్పన కొరకు ఏదైతుందో వారి శిక్షణ కొరకు ఉపయోగపడే విధంగా మంజూరు పొందడం అనేది అంటే ఇది నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాల కల్పనకు రాష్ట్ర ప్రభుత్వం చూపెడుతున్నటువంటి ఒక చొరవకి ఇది ఒక నిదర్శనంగా నేను భావిస్తున్నాను. ఇవాళ మొన్నటి సాధారణ శాసనసభ ఎన్నికల్లో వాళ్ళు ఏదైతే మొదటి సంవత్సరం 2 లక్షల ఉద్యోగాల కల్పింప చేయడం జరుగుతుందని చెప్పని పేర్కొనడం జరిగిందో, గత ప్రభుత్వంలో మనకు నోటిఫికేషన్ ఇవ్వబడి కూడా ఉద్యోగాలు రిక్రూట్మెంట్ చేయలేకపోయారు. కానీ ఈ ప్రభుత్వం ఏదైతుందో ఆ న్యాయపరమైన చిక్కులన్నీ కూడా అధిగమించి వితిన్ 3 months 30,000 ఉద్యోగాలు కల్పించింది. ఇలా గ్రూప్ 1కు సంబంధించి కూడా 503 నోటిఫికేషన్ వాళ్ళు ఇస్తే దానికి 60 అదనంగా యాడ్ చేసి 563కి గ్రూప్ 1 నోటిఫికేషన్ ఇవ్వడం. ఇలా ప్రిలిమినరీ ఎగ్జామ్ అయింది, కీ కూడా విడుదలైంది, result is also yet to come.
అంటే రాజకీయ పార్టీలు కూడా వాళ్ళ దానికి కూడా ఆశ్చర్యం కలుగుతుంది బాబు. అంటే బేసిక్ నోటిఫికేషన్లోనే 1:50 అని చెప్పి నోటిఫై చేసింది. ఇందులో 50% అర్హత పొందినటువంటి వారిని 1:50 50 మంది విద్యార్థులతోనే ఏదైతుందో యువతతోని మనం మెయిన్స్కు అవకాశం కల్పిస్తాం. ఇప్పుడు 563 into 50, for example 563 into 50, 525, 5 6 30 అంటే 25,000 అవుతుంది లేదమ్మా?
28,000.
28,000, 28,000 అవుతుంది. 28,000 మందికి మనం మెయిన్స్కు అవకాశం కల్పిస్తే అందులో ఏదైతుందో 563 మంది ఎంపిక అయ్యే అవకాశం ఉంటుంది. అంటే ఇదంతా ఫిల్టర్ చేయటం అన్నట్టు. ఆశ్రమం నిన్న కేటీఆర్ గారు, మొన్న హరీష్ రావు గారు వాళ్ళు మాట్లాడుతుంటే ఆ 1:100 పిలవాలి. ఎనీథింగ్ can be నోటిఫికేషన్కి అనుగుణంగానే పిలవగలుగుతాం, కానీ ఏదైతుందో నోటిఫికేషన్ భిన్నంగా పిలవలేవు ఆయన తెలియాలి వాళ్ళకి. దయచేసి నాకు ఇది ఆశ్చర్యం కలుగుతుంది. నువ్వు నోటిఫికేషన్ భిన్నంగా మీరు ఏ మార్పు చేసినా కానీ affected person will go to court. అప్పుడు ఏమైతే మొత్తం రిక్రూట్మెంట్ ఆగిపోతుంది. ఇప్పుడు మీరు telangana రాష్ట్రం ఏర్పడ్డప్పటికెళ్ళి గ్రూప్ 1 ఏదైతుందో ఇంతవరకు ఒక్క పరీక్ష నిర్వహించలేదు, ఒక్క రిక్రూట్మెంట్ చేయలేదే. telangana రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తదుపరి ఏదైతుందో మీకు 6 మాసాల కాలం లోపల మీకు ఎగ్జామినేషన్ ప్రక్రియ ఇవన్నీ కూడా దానికి షెడ్యూల్ జారీ చేయడం జరిగింది. దానికి అనుగుణంగా ముందుకు పోతున్నాం. దీనికి ఏ విధంగా ఆటంకాలు ఏర్పాటు చేయాలి? And most of the states ఏదైతుందో this is only 1:15, 1:20 most of the states. అంటే వాళ్ళు దాన్ని 100కు పెంచాలని చెప్పంటే అసలు వాళ్ళ యొక్క వక్రబుద్ధి అంటున్నాను నేను. ఇప్పుడు 28,000 ఉన్నది బాబు ఉదాహరణకు, 28 ఏం చేయాలి? 56,000 చేయమంటుండు. నువ్వు 29,000 ఉన్న పిలిస్తే 27,000 ఏం చేస్తాడు? వాడు రావడంతో మన కొత్త పోటీ ఎదురవుతుందని చెప్పినట్టు కోర్టు పోతాడు కూడా
వాళ్ళే ఉంది.
వాళ్ళే పంపుతారు. You are deviating the notification అని చెప్పని పోతారు కదా. కనీసం కొద్ది ఏదైతుందో మనం విజ్ఞత ప్రదర్శించాలి. 2013 సుప్రీంకోర్టు కూడా ఉత్తర్వు ఒక ఆర్డర్ ఇచ్చింది. నోటిఫికేషన్ భిన్నంగా ఏదైతుందో మీరు ఏ విధమైన ప్రక్రియ చేపట్టినా కానీ it's not valid అని చెప్పి 2013 ఇచ్చింది. ఇవన్నీ తెలిసి అని చెప్పి అంటున్నాను. ఇలా గ్రూప్ 1తో పాటు ఏదైతుందో టీచర్ రిక్రూట్మెంట్ ఆనాడు గత టీఆర్ఎస్ ప్రభుత్వం లోపల 5,000 చిల్లర నోటిఫికేషన్ ఇస్తే ఇప్పుడు దాన్ని డబుల్ చేసి 11,000కు దాన్ని నోటిఫికేషన్ ఇచ్చింది, 11,000. ఇప్పుడు ప్రమోషన్ ప్రక్రియ కూడా పూర్తి అయిపోతుంది. అంటే టీచర్ల ప్రమోషన్ ప్రక్రియ ఎప్పుడైతే పూర్తి అయిపోతుందో మనం will get another 11,000 post, ఇంకో 11,000 మనకు టీచర్ పోస్టుల భర్తీకి అవకాశం వస్తాయి. ఈ ప్రమోషన్ ప్రక్రియ మీకు maximum before end of June అయిపోతుంది. అంటే will get another మళ్ళీ ఇంకో 11,000కు మనకు అవకాశం వస్తుంది. అంటే ప్రభుత్వం ఏదైతుందో ఇక్కడికి వచ్చి ఇప్పుడు telangana రాష్ట్ర ఏర్పాటు ఉద్యమమే విద్యార్థులు, నిరుద్యోగ యువత వాళ్ళు ఉద్యోగ అవకాశాలు కల్పింపబడాలి, వారికి అందరికీ ఏదో జీవితం స్థిరపడే విధంగా telangana రాష్ట్రం ఏర్పడితే ప్రభుత్వం తోడ్పడుతుందని చెప్పని ఉద్యమించింది. గత దశాబ్ద కాలం ఏదైతే ఉద్యమ లక్ష్యాలు నీరు గార్చేయడం జరిగింది. కానీ ఇవాళ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తదుపరి ఉద్యమ లక్ష్యాలను అమలు పరచబడే విధంగా ఏదైతుందో ఇలా ఉద్యోగ అవకాశాలు మెరుగుపరచడానికి కొరకు ఏదైతుందో ఇవన్నీ కార్యక్రమం చెప్పడం జరుగుతుంది. మళ్ళీ JAGTIAL కూడా ఏదైతుందో అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్ ఏదైతుందో ఈ సంవత్సర కాలంలో నిర్మాణం పూర్తి చేసుకొని రాబోయే విద్యా సంవత్సరం నాటికి ఏదైతుందో ఈడ ఈ 6 స్టేట్స్ మీకు కాపీస్ ఇస్తేనే మీకు అవకాశం కల్పింప చేయడం జరుగుతుంది. అంటే ఏదైనా ఇది రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్నటువంటి యొక్క ఏది ఉద్యోగాల కల్పన పట్ల it's commitment to the youth, it's the commitment to the youth. అది ఒకసారి మీకు అందరు బ్రీఫ్ చేద్దామని చెప్పని I took this opportunity. నాకు అప్పుడు నేను వాస్తవంగా లాస్ట్ డేస్ కాబట్టి పెద్ద ఇబ్బంది ఉండే, ధరూర్ క్యాంపులో ఇదేదో లొకేషన్ ఉంటే ఇవన్నీ ఇప్పించి అప్పటికే నడుస్తుంది. ఇక్కడ చదవలేకుంటే అయిపోయింది, అట్లే ఉండిపోయింది. ఇప్పుడు ఈ ఐటీఐకి సంబంధించి కూడా ఒక 12 కోట్ల నిధులు కావాలని చెప్పని ప్రతిపాదన ప్రభుత్వం నివేదించడం జరిగింది. ఇప్పుడు ఈ అడ్వాన్స్డ్ టెక్నాలజీ సెంటర్కి ఏదైతుందో మనకు వచ్చే 4 కోట్లు వస్తుంది, మనకు వచ్చే 4 కోట్లు వస్తుంది. మన భవన నిర్మాణ వ్యయం 4 కోట్లు ఉంటుంది. ఈ అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్ JAGTIAL నిర్మాణం చేయబోయేది 4 కోట్ల విలువ. ఇప్పుడు ఐటీఐకి సంబంధించి కూడా అదే ప్రాంతం లోపల కాకపోతే భవన నిర్మాణం ఇన్ఫ్రాస్ట్రక్చర్ కొరకు, భవన నిర్మాణంతో పాటుగా ఇతర మౌలిక సదుపాయాల కొరకు 12 కోట్లు మంజూరు కావాలని చెప్పని రాష్ట్ర ప్రభుత్వం నివేదించడం జరిగింది. ఆ 12 కోట్లు కూడా ఈ ఆర్థిక సంవత్సరంలో మంజూరు పొంది ఈ అడ్వాన్స్డ్ టెక్నాలజీ సెంటర్తో పాటుగా ITI కళాశాలకు కూడా శాశ్వత భవన నిర్మాణం చేసుకొని ఇతర మౌలిక సదుపాయాలు కూడా మెరుగుపరుచుకొని, because Jagtial ఏదైతే జిల్లా కేంద్రమైంది కాబట్టి సౌకర్యాలు మెరుగుపరచాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉంది. దాని కొరకు చొరవ తీసుకోవడం జరుగుతుంది.